నల్లగొండ జిల్లా చిట్యాల మండలంలో కెమికల్ వ్యర్థాలపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెలిమినేడు, పిట్టంపల్లి తదితర ప్రాంతాల్లో నానాటికి ఫార్మా కంపెనీలు విస్తరించుతుండటంతో కాలుష్యం విపరీతంగా పెరుగుతోంది. ఇక ఈ మేరకు కెమికల్ వ్యర్థాలు పేరుకుపోతున్నాయని ఆరోపిస్తూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. రాత్రిపూట కెమికల్ పౌడర్ను గుట్టుచప్పుడు కాకుండా తరలిస్తున్న వాహనాన్ని వారు అడ్డుకున్నారు. దీంతో అక్కడికి చేరుకున్న ఏసీబీ అధికారులతో ఇక రైతులు వాగ్వాదం చేయడంతో కాసేపు ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు, అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఫార్మా కంపెనీల నిర్లక్ష్యానికి తోడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అలాగే అధికారుల నిఘా లేకపోవటం వల్లే కెమికల్ వ్యర్థాలు కాలుష్యం పెరిగిపోతుందని స్థానికులు మండిపడ్డారు. మూగజీవాల మృత్యువాత పడటంతో పాటు పంటలకు నష్టం జరుగుతోందని వాపోయారు. నష్టపోయిన రైతులకు తగిన పరిహారం ఇవ్వాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఫోన్ చేయండి. ఇప్పుడు మా కంప్లైంట్ ఎందుకు తీసుకోవాలి? ఫస్ట్ అది చెప్పమని చెప్పినాకనే మీరు ఇక్కడికి రావాలి.
కంప్లైంట్ కంప్లైంట్ ఎవరై ఎవరు ఎవరై బండి
ఆ, తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి? చేయండి.
నేను doctor Purushottam Reddy sir,
ఆ, బాబాయ్.
sir, నేను doctor Purushottam Reddy, pollution control board Nalgonda sir.
నువ్వు బండి ఎందుకు ఆపుతున్నావు చెప్పు.
Sir
బండి అంటుడు.
అదే ఇది ఇక్కడ డంప్ జరిగింది సార్, పేపర్లో వచ్చింది కదా, పేపర్ న్యూస్ని బట్టి మేము వచ్చినాం. శాంపిల్ తీసినాం, ఆరో తారీఖు వచ్చినాం, శాంపిల్ కలెక్ట్ చేసినాం. నిన్న కూడా ఎస్ఐ గారు కూడా మాట్లాడారు, మా ఏఈ గారికి ఫోన్ చేసి ఇట్లా జరిగింది ఇదవుతుందని. నిన్న మధ్యాహ్నం ఎంఆర్ఓ గారు ఫోన్ చేసారు. జరిగిన తర్వాత మేము ఆల్రెడీ ఆరో తారీఖు చూసిన తర్వాత మాకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ తోటి రిపోర్ట్ కూడా పంపించినాం. ఇమ్మీడియట్గా సిఈ సారు ఈరోజు లిఫ్ట్ చేయమన్నారు. మేము నాలుగు గంటలకు వచ్చినాం. వచ్చి లిఫ్ట్ చేసుకొని పోతుంటే లేదు మీరు తీసుకోపోవడానికి లేదనేది ఆపేసాం.
ఓకేనా?
అదే ఎస్ఐ గారు కూడా చెప్పిన, చెప్పి వీళ్ళకి కూడా ఏం చెప్పినంటే మా రిపోర్ట్ ఉంది కదా, రిపోర్ట్లో సస్పెక్టివ్ ఇండస్ట్రీ నేమ్ ఉంది, మీరు మండే రోజు ఆఫీస్కి రండి, రిపోర్ట్ తీసుకోండి, రిపోర్ట్ తీసుకొని మీరు పోతే మీకు కంపల్సరీ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, ఇండస్ట్రీ పేరు ఉంటుంది కదా అని చెప్పిన క్లియర్గా.